హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to life of Srilatha. ఈరోజైతే కిచిడి చేయబోతున్నాను అన్నట్టు. అంటే సాఫ్ట్గా, మసాలాలు కారము అట్లా లేకుండా సాఫ్ట్గా, అంటే జ్వరం వచ్చిన వాళ్ళు, చిన్న పిల్లలకు కూడా తినిపించేలాగా అన్నట్టు. ఇప్పుడైతే జ్వరాలు బాగా వస్తున్నాయి కదండి, అంటే వైరల్ ఫీవర్స్ అంట. వర్షాలు కంటిన్యూగా పడుతూనే ఉన్నాయి, అసలు ఎండనే కొడతలేదు, ఇంకా జ్వరాలు ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా ఈ దగ్గు జలుబులు, ఈ దగ్గు జలుబులతో స్టార్ట్ అయ్యి ఫీవర్లు ఎక్కువైపోతున్నాయి. ఇంకా వెదర్ అంతా కూల్గా ఉండేసరికి దోమలు కూడా ఎక్కువైపోతున్నాయి కదా. మా దగ్గర అయితే మస్తు దోమలు ఉన్నాయి. మెష్ డోర్స్ ఉన్నా కూడా లోపలికి వస్తున్నాయి దోమలు, ఎట్లా వస్తున్నాయో ఏమో. పడుకునే ముందు దోమల బ్యాట్తోని దోమల్ని కొట్టే పడుకుంటాను, అయినా పడుకున్నాకైతే టపటప కుడతాను. ఇంకా కిచడీ కోసం అయితే 2 టీ గ్లాసుల బియ్యము, 2 టీ గ్లాసుల పెసరపప్పు అన్నట్టు. ఫస్ట్ ఒక అరగంట సేపు నానబెట్టుకుంటే మంచిగా అవుతుంది అన్నట్టు కిచడి. ఇంకా బియ్యం నానేలోపు అయితే ఆలుగడ్డలు, టమాటా, క్యారెట్, ఇంకా ఏ కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. నేనైతే ఈ ఆలు, టమాటా, క్యారెట్ ఇవి అయితే వేస్తున్నాను. ఆ ఆలుగడ్డలు చూసారా, అవి బేబీ పొటాటోస్ అన్నట్టు. ఆలు బిర్యానీ లాగా చేద్దామనేసి తెచ్చిన, కానీ ఇక కుదరలేదు, దీంట్లో వేయాల్సి వస్తుంది. ఆనియన్ అయితే ఒక మీడియం సైజ్ చాలు, ఇది చాలా పెద్దగా ఉంది. సగం అయితే ఈ కిచెన్లో వేసి మిగతా సగం ఆమ్లెట్లు వేద్దాం అనుకుంటాను మా ఆయనకును నాకు, ఎందుకంటే ఇది బాగా సప్పగా వండుతున్నాను కదా, కొంచెం మనిషికి ఆమ్లెట్లు వేస్తున్నా. ఇంకా మా అబ్బాయికి అయితే ఫీవర్ అని చెప్పాను కదా, అందుకు వాడికైతే ఇడ్లీ, పాలు, బ్రెడ్ అవి తిని తిని అసలు తినబుద్ధి అవుతలేదు మమ్మీ అని అంటే లైట్గా కిచిడి చేద్దామని చేస్తున్నాను అన్నట్టు. ఇంకా మాకు కూడా అదే, ఇక మళ్ళీ వేరే వండలేదు. డాక్టర్ స్పైసెస్ పెట్టద్దన్నారు అస్సలే, మొత్తం సాఫ్ట్గా పెట్టాలి అన్నారు. ఇంకా వాటర్ ఎక్కువ తాగిపించాలంట, గోరువెచ్చటి వాటర్ తాగుతున్నాడు వాడు కూడా. అసలు ఎవరైనా ఇప్పుడు ఈ సీజన్ బట్టి తాగుతూనే బెటర్ కదా. రెగ్యులర్గా కిచిడి ఇట్లా కాదు చేసేది, నేనైతే ఇంట్లో కొన్ని స్పైసెస్ వేసి, అంటే పచ్చి మసాలాలు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఇంకా ఏ కూరగాయలు ఉంటే ఆ కూరగాయలు వేసి కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అట్లా వేసి, ఇందులో పసుపు వేయకపోయేది, పుదీనా అట్లా అన్నీ వేసి చేసేది అన్నట్టు. అట్లా అనుకొని వాడు మమ్మీ చెయ్యి కిచిడి అనేసరికి చెయ్యి చెయ్యి అని అన్నాడు. కానీ ఇంత సాఫ్ట్గా, అంటే కారం మసాలాలు లేకుండా చేసిన కదా, చూసి అయితే ఓ నాకు అద్దు గిట్ల చేసినవేంది అని అన్నాడు. కానీ తిన్నాక మాత్రం సూపర్ ఉంది మమ్మీ అని అన్నాడు, సేమ్ గుళ్ళో ప్రసాదం లాగా ఉంది అని అన్నాడు. మా ఆయన కూడా సేమ్. ఇంకా మా దగ్గర అయితే వెదర్ కూల్గా ఉండి వర్షాలు అయితే అసలు తగ్గట్లేదు. మీ దగ్గర కూడా అట్లా ఉంటే మ్యాక్సిమం బయటికి వెళ్ళకుండా ఉండడమే బెటర్ అండి. ఇంకా ఈ సీజన్లో నీట్నెస్ కూడా ముఖ్యం, అసలు ఫీవర్స్ రావడానికి అది కూడా ఒక కారణమే. క్యారెట్ ఇంత చిన్న కట్ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, మా బాబు వాడు పచ్చి క్యారెట్లు ఎన్నైనా తింటాడు, కానీ ఇట్లా ఎందులోనన్నా వేస్తే మాత్రం అస్సలు తినడు, ఏరి పారేస్తాడు. అందుకే వాడు ఏరేయడానికి వీలుగా లేకుండా చిన్న చిన్న కట్ చేస్తాడు. అయినా 3 విజిల్స్ పెట్టేస్తే వాడు అసలు ఏరి పడేయకుండా మొత్తం అందులోనే కలిసిపోయేలాగా.
ఇంకా ఆలుగడ్డలు అయితే ఉట్టిగానే ఉడికిపోతాయి, అల్లి మొత్తం కలిసిపోతాయి కదా మెత్తగా అయిపోయి. ఇంకా టమాటాలు అయితే ఎంత చిన్నగా కోసినా కూడా ఈ టమాటాలు ఏంది మమ్మీ అనేసి ఏరి పారేస్తూ ఉంటాడు వాడు. పెళ్ళైన కొత్తలో భార్యలు భర్తకి మంచిగా టేస్టీగా వండి పెట్టాలి అనేసి మంచి టేస్ట్ మాత్రమే ఆలోచించి అట్లా వండుతారు. అదే పిల్లలు పుట్టాక మాత్రం వాళ్ళ ఆరోగ్యం ఫస్ట్, ఏది వండినా కూడా వాళ్ళకు హెల్దీయా కాదా అని ఆలోచించుతారు కదా అమ్మలు. బయటికి అడుగుతారు పిల్లలు, కానీ మనమే అది మంచిగా వచ్చినా రాకున్నా మ్యాక్సిమం మనం ట్రై చేసి ఆ రెసిపీ పిల్లలకు పెడితే కొంచెం బయటికి అడగకుండా ఉంటారు. నేనైతే మ్యాక్సిమం ఇంట్లోనే ట్రై చేయడానికి ఎప్పుడో ఒకసారి అకేషనల్గా, అంటే ఏదైనా ఊరికి పోయినప్పుడు, అట్లా చేతకానప్పుడు, జ్వరం వచ్చినప్పుడు ఇట్లా బయట నుంచి టిఫిన్ అయితే తెచ్చుకోవాల్సి వస్తుంది.
చూస్తా.
ఎప్పుడో ఒకసారి ఏం కాదు అండ్, కానీ రెగ్యులర్గా మాత్రం అసలు పెట్టమండి. ఈ కిచిడి అయితే ఒకటే పచ్చిమిర్చి వేసి వండుతున్నాను. ఇందులోకైతే కొంచెం ఏరి పారేయకుండా కొంచెం పుదీనా, కొంచెం కరివేపాకు కూడా. టమాటాలు ఎంత చిన్నగా కోస్తున్నా కదా, అయినా కూడా వాడు తినేటప్పుడు ఏరి పారేసిండు. కూరగాయలు ఎక్కువగా తినడు. ఆకుకూరలు అయితే ఓకే ఇష్టపడతాడు, కానీ పప్పు ఇంకా అంతే. ఇంకా కూరగాయలు అయితే అస్సలు తినడు. బీరకాయ, సోరకాయ, దొండకాయ ఇంకా అట్లాంటివి అస్సలు తినడు. ఇంకా ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్లో వండుతున్నా అన్నట్టు ఈ కిచిడి తొందరగా అయిపోతుంది కదా, అందుకు ఒక హాఫ్ టేబుల్ స్పూను నెయ్యి, ఇంకా హాఫ్ టేబుల్ స్పూన్ నూనె, ఎందుకంటే కూరగాయలు కొంచెం ఉడకాలి కదా. ఇంకా నూనె వేడెక్కాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇంకా ఒక 2 బిర్యానీ ఆకులు, ఒక్కటే పచ్చిమిర్చి, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడైతే ఒక్కటే ఫ్లేవర్ కోసము అది అనాస పువ్వు ఉంటుంది కదా, అది ఒక్కటే రిక్క, ఇంకా రాతి పువ్వు కూడా ఒక కొంచెమే అది వేసి అంతే కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. కొంచెం పుదీనా కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది బగారా రైస్ లాగా. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు కూడా వేసి కలుపుకున్నాక ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా కొద్దిగా మగ్గే వరకు ఉంచుకున్న తర్వాత ఆలుగడ్డ, క్యారెట్ అవి కూడా వేసి కొంచెం ఉడకనించుకోవాలి.
వేసి.
ఈ కూరగాయలన్నీ కొద్దిగా మగ్గిపోయాక ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి అన్నట్టు, అంటే వేయించి మిక్సీ పట్టుకున్న ఒట్టిదే, అందులో ఏది మసాలా కలపలేదు. అంతే అండి. కూరగాయలన్నీ వేగిపోయాక మనము 2 గ్లాసుల బియ్యము, 2 గ్లాసుల పప్పు కదా, ఒక్క గ్లాసుకి 3 గ్లాసుల వాటర్ చొప్పున 4 గ్లాసులకి 12 గ్లాసుల వాటర్ పోసుకోవాలన్నట్టు ఎసరు.
ఇంకా రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. నేనైతే 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మూత పెట్టుకోవాలి. వాయిస్ ఓవర్ ఇస్తుంటే ఇప్పటిదిప్పుడే చలి ఉన్న జలుబు స్టార్ట్ అవుతానండి. రేపు వీడియో పెడతానో లేదో నాకు తెలియదు. ఇంకా ఎసరు వచ్చిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యము పప్పు ఉంది కదా, అది ఇందులో వేసి కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. అంతే, ఇంకా కిచిడి అయిపోయింది. దీంట్లో కొంచెం కొత్తిమీర ఉంటే చల్లుకోవచ్చు, నా దగ్గర లేదు. ఎంత మంచిగా ఉడికిపోయింది. కొంచెం మామూలుగా జ్వరాలు గిట్లా ఏం లేని వాళ్ళైతే 2 విజిల్స్ ఉంచుకుంటే సరిపోతుంది, కొంచెం మెతుకుల్లాగా కనబడుతుంది. ఇంకా వాడికైతే అరగాలనేసి నేను 3 విజిల్స్ పెట్టిన. సగం పచ్చిమిర్చి అయితే కనిపించింది, ఇంకా సగం ఎక్కడుందో కనిపించినప్పుడు తీసేస్తే అయిపోతుంది కదా, మళ్ళీ నోట్లోకి వస్తే కారం కారం అంటాడు వాడు. ఇంకా ఇప్పుడైతే ఆమ్లెట్ కోసము కొద్దిగా కారము, కొంచెం సాల్ట్, ధనియాల పౌడరు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కొద్దిగా, కొంచెం ఆనియన్స్ కూడా చిన్న కట్ చేసి అప్పుడు మిగిలినాయి కదా సగం, అవి కూడా ఇందులో వేసి కలుపుకున్నా. 2 ఎగ్స్తోని వేసాను అన్నట్టు ఆమ్లెట్. అన్నమంతా అయిపోయే వరకు ఆమ్లెట్ ఉంటేనే తినబుద్ధి అవుతుంది కదా ఆమ్లెట్ ఉన్నప్పుడు, అందుకనే 2 కొట్టి పెద్దగా చేశాను అన్నట్టు. ఇది ఆమ్లెట్స్ అయితే 2 రకాలు చేశాను ఇప్పుడు. ఒకటైతే ఇట్లా, ఇంకోటి డైరెక్ట్ ఆనియన్స్ వేసి ఎగ్స్ కొట్టి ఆ తర్వాత ఉప్పు కారం ఇంకా ధనియాల పౌడర్ వేసి అంతే కాల్చుకోవాలి. పప్పుచారైనా పప్పులోకైనా ఏదైనా చారు ఉన్న వాటికైతే ఆమ్లెట్ ఉంటే సరిపోతుంది కదా. ఇంకా పచ్చళ్ళు కూడా ఓన్లీ పచ్చడి ఉన్న ఆమ్లెట్ ఉంటే చాలు, మస్తు మంచిగా తినేయచ్చు. ఆమ్లెట్స్ అయితే ఎన్ని రకాలుగా అయినా వేయచ్చు కదా, డైరెక్ట్ కొట్టిపోసి ఉప్పు కారం చల్లినా అట్లా కూడా బాగుంటుంది గ్యారెలాగా. అంతే అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి వీడియోని. నచ్చితే ఒక లైక్ కొట్టడం అయితే మర్చిపోకండి.
కిచిడే అది.
మనం చేసుకున్న కిచిడి అనుకున్నావా?
అది గుళ్ళ ప్రసాదం చేసి నువ్వు కిచిడి అని చెప్తావా?
అవును అవును, గుళ్ళ ప్రసాదమే, ఇస్కాన్ టెంపుల్లో చేసే కిచిడి.
ఆలు ఏది?
ఉన్నాయి ఇళ్ళనే అన్నీ.
నాకు కాలు చూపెట్టి నేను తింటా.
ఇగో.
నేను తింటా.
ఎంత టేస్టీ ఉన్నది తెలుసా నిజంగా.
ఏంటి?
సూపర్ టేస్టీ ఉన్నది, సేమ్ గుళ్ళ ప్రసాదమే.
ఇంట్లో కూడా అదేనా ఓపెన్?
వేడి వేడి కిచిడి. సూపర్.
మళ్ళీ చెప్పు.
సూపర్.
అట్నే ఫోజ్ ఆపు.